రాజమహేంద్రి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక పుష్కరఘాట్‌లో కొలువుతీరిన సృష్టి గణపతి భారీ ఎత్తున తరలివస్తున్న భక్తుల పూజలు అందుకుంటున్నాడు. పసుపు కుంకుమతో తయారు చేసిన ఈ వినాయకుడికి ప్రతిరోజు ఉదయం, సాయంత్రం వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. భక్తుల రాకతో పుష్కరఘాట్ వద్ద ఆధ్యాత్మిక సందడి నెలకొంటోంది. మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు సతీమణి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర పాలక మండలి సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి ఆలయం వద్దనే ఉండి భక్తులకు అవసరమైన ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ప్రతిరోజు శ్రీ ధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం నుంచి తెచ్చిన ప్రసాదాలను భక్తులకు పంపిణీ చేశారు. ఆలయం వద్ద సృష్టి గణపతి, మిగిలిన 64 గణపతి విగ్రహాలు భక్తులకు విశేషంగా ఆకర్షిస్తున్నాయి. ఇక్కడ గణపతి నవరాత్రులు ముగిసిన తరువాత ప్రతిష్ఠించిన విగ్రహాన్ని ప్రసాదంగా భక్తులకు పంపిణీ చేయడం ఆనవాయితీగా వస్తుంది. బుధవారం సాయంత్రం ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించడానికి భక్తులు తరలివచ్చారు. జక్కంపూడి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సృష్టి గణపతిని దర్శించుకుని ఆయన కృపకు పాత్రులు కావాలని కోరారు. ఆయన అనుగ్రహంతో జీవితంలో విజయాలు సాధించాలని ఆకాంక్షించారు.
15 సంవత్సరాలుగా రాజమహేంద్రవరం నగరంలో రాజమహేంద్రి గణేశోత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రోత్సవాల్ని నిర్వహించడం జరుగుతుంది. నా భర్త జక్కంపూడి రామ్మోహన్ రావు గారు వ్యవస్థాపక అధ్యక్షులుగా ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ రాజమహేంద్రి గణేశోత్సవ కమిటీ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా పర్యావరణ హితంగా ఉండాలనేటటువంటి ఆలోచనతో మనం ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేసేటటువంటి గణపతిని ప్రజలకు ఉపయోగపడేటటువంటి విధానంగా తయారు చేసి ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం సృష్టి గణపతి పేరుతోటి పసుపు కుంకాలతో మనం ఇక్కడ గణపతిని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అయితే మనం ఏర్పాటు చేసేటటువంటి ప్రతి గణపతికి కూడా పురాణ సంబంధమైనటువంటి ఒక కథ ఉంటేనే అది ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేగాని ఏదో ఒక పదార్థంతో ఏర్పాటు చేస్తాం, అదేదో పంచిపెట్టడానికి చేస్తాం అనేటటువంటి ఆలోచన కాకుండా ఏర్పాటు చేసేటటువంటి ప్రతి గణపతిని కూడా పురాణాలు అన్నింటికి సంబంధించి ఆధారాలతో సహా ఏర్పాటు చేయడం జరిగింది.